నమస్కారం, నా పేరు Sriram Sharma. One thirty eight negotiable instrument యాక్ట్ని అనుసరించి కోర్టు చెక్ అమౌంట్లో ట్వంటీ పర్సెంట్ డిపాజిట్ చేయమని అడిగే హక్కు మ్యాండేటరీయా, డిస్క్రిషనా? ఇదే విషయాన్ని గౌరవ గుజరాత్ హైకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. Section one forty eight N I act అనుసరించి twenty percent compensation deposit compassionate grounds మీద చేయమని అడిగే కేవలం అపిలేట్ కోర్టు డిస్క్రిషన్, కానీ అది మ్యాండేటరీ కాదు అని గుజరాత్ హైకోర్టు తీర్పిచ్చింది. పదిహేడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగులో కింద కోర్టు డిపాజిట్ చేయమని ఇచ్చిన ఆర్డర్ను ఫిఫ్టీన్ పర్సెంట్ డిపాజిట్ చేయమన్న దాన్ని high court of Gujarat challenge చేశాడు. Section one forty eight N I act ఈ డిపాజిట్ అనేది మ్యాండేటరీ కాదు, ఇది కేవలం అపిలేట్ కోర్టు డిస్క్రిషను అని గుజరాత్ అపిలేట్ కోర్టు తీర్పు ఇచ్చడం జరిగింది. Gujarat high court single judge justice R T Vachani తీర్పిచ్చారు. Appellate కోర్టుకి డిస్క్రిషన్ పవర్ ఉంది, ఇట్లా డిపాజిట్ చేయాలనా వద్దనా అని గుజరాత్ హైకోర్టు తీర్పు. ఇట్లా ట్వంటీ పర్సెంట్ చెక్ అమౌంట్లో డిపాజిట్ చేయమన్న ఆర్డర్ను అపిలేట్ కోర్టు డిస్క్రిషన్, అంతేగాని అది మ్యాండేటరీ కాదు అని గుజరాత్ హైకోర్టు తీర్పిచ్చింది.